శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం రెండు వందల నలభై ఒకటవ నామం, నాలుగక్షరాల నామం చారురూప. చారురూప అంటే మనోహరమైనటువంటి రూపం కలిగింది అని అర్థం. ఈ నామంతో అమ్మవారి నామం మనం జపం చేసుకోవాలనుకున్నప్పుడు ఓం చారురూపాయై నమః అని చెప్పుకోవాలి. ప్రపంచమంతా కూడా అమ్మవారి సౌందర్యంతో నిండి ఉంది. ప్రకృతిలో ప్రతి అందం కూడా అమ్మ రూపమే. ఆ తల్లి రూపలావణ్యం గురించి వర్ణించే శ్లోకం ఒకటి శ్రీ సూక్తం చెప్తుంది. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఇది శ్రీ సూక్తం మొదట్లోనే అమ్మని వర్ణించింది. హిరణ్యవర్ణం అంటే బాలభాస్కరుడి రంగు. ఆ తల్లి ఉషోదయ కాలంలోనే ఆ రంగుతోనే మనం దర్శనం పొందుతాం. ఈ హరిణ అనే పదానికి సూర్యుడు, విష్ణువు, శివుడు అనే మూడు రకాల అర్థాలు ఉన్నాయి. సూర్యుడు జ్ఞానాన్ని కలిగించేవాడు, విష్ణువు ఆ జ్ఞానాన్ని వ్యాప్తి చేస్తాడు, శివుడు జ్ఞానం వలన కలిగేటువంటి ఆనందానికి ప్రతీక. హకారం హకారం ఆకాశాన్ని, రకారం అగ్నిని, నకారం నివృత్తి మార్గాన్ని సూచిస్తున్నాయి. అలా ప్రకృతిలో ప్రతి ఒక్క అణువులోనూ అమ్మ దాగి ఉంది అని మనకి ఈ శ్లోకం ద్వారా తెలుస్తుంది. సూర్యోదయానికి కనిపించేటువంటి హిరణ్యవర్ణ కిరణాలన్నీ కూడా జగత్తంతా వ్యాపిస్తూ జీవుల్లో సకల చరాచర సృష్టి అంతా నిండి ఉన్న జగన్మాత స్వరూపాన్ని, స్వభావాన్ని గుర్తించండి అని చెప్పి సూచిస్తోంది. ఆ ప్రబోధయే వేదం. వేద రూపంలో ఆ జగద్వ్యాప్త పరాత్పరి ధ్యానం చేసుకుంటూ మనం సాధకుడు తనలో ఆ చైతన్యాన్ని ఆవిష్కరించుకోవాలి. ఇది మన సంకల్పం అవ్వాలి. అటువంటి సంకల్పాన్ని తల్లిని తన దగ్గరికి చేర్చమని చెప్పి ఆ జాతవేదుడిని అంటే అగ్నిని మనం ప్రార్థిస్తున్నాం. ఇలా ప్రతి అణువులో కూడా అమ్మ నిండి ఉంది. జీవకోటిని పరిపాలించి పోషిస్తోంది ఆవిడే. చక్కటి రూపలావణ్యం గురించి శంకరులు సౌందర్యలహరిలో వర్ణించారు. అమ్మవారి సౌందర్యం అంటేనే సృష్టి రహస్యం, సాధనా రహస్యం, మోక్షానికి సాధన, శ్రీ విద్యా స్వరూపం తల్లి. ఆ పరాత్పరిని మనం ఆ రూపంలో అలా మనోదర్శనం చేసుకొని సంకల్పంలో మనం సాధన చేసుకుంటే సాధన త్వరగా సిద్ధిస్తుంది. ప్రతి అణువులో కూడా ఆ తల్లి ప్రకృతిలో నిండి నిబిడీకృతమై ఉంది. జంతువుల నుంచి ప్రతి జీవిని సమ్మోహనం చేయగలిగినటువంటి సౌందర్యరాశి అని ఈ నామానికి అర్థం. ఆ తల్లి కామాక్షి అంటే అమ్మ చూపు చాలండి. కామాక్షి అంటే ఆవిడ కన్నులని ప్రసరిస్తే మన కోరికలు తీరిపోతాయి. ఆ తల్లి కామాక్షి కన్నులతోనే కోరితే కోరిన కోరికలు అనుగ్రహించే దైవం జగన్మాత. ఎటువంటి లోపం లేకుండా ఉన్నది ఆవిడే. అమ్మవారి సమగ్ర స్వరూపం మనోజ్ఞమైనటువంటి రూపం కలది అన్నది ఈ చారు చారురూప అన్నదానికి అర్థం. ఈ నామజపం చేసే వాళ్ళకి అనారోగ్య సమస్యలు తగ్గుతాయి, బద్ధకం తగ్గుతుంది, చక్కటి కాంతి కలుగుతుంది. ఆధ్యాత్మిక సాధకులకు ఆత్మ చైతన్య మార్గాన్ని పొందే విధానం సూచిస్తుంది. అమ్మని లలితా సహస్రంతో లలితా సహస్రనామాన్ని ఈ నామంతో సంపుటీకరణ చేస్తే సరి అయిన బుద్ధి జ్ఞానం లభిస్తాయి. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యే నమః.